బాత్రూమ్ కొంచెం క్లీన్గా లేవండి. బాత్రూమ్ ఆడబెట్టి ఆ రూమ్ లోపలికి క్లీన్గా లేవు.
ఇక్కడ బాత్రూమ్ క్లీన్గా లేవా?
అసలు వాష్రూమ్ కానీ శుభ్రంగా కానీ
ఇటు నుంచి వెళ్దామా?
సూపరింటెండెంట్ గారు ఒకసారి.
ప్రాబ్లం అది ఆ రూమ్
అది కాదు, ఇక్కడ బాత్రూమ్స్ ఇవన్నీ చూసేవాళ్ళు ఎవరు? దీనికి ఎవరు శానిటరీ హెడ్ని పిలవండి ఒకసారి.
శానిటరీ సార్, శానిటేషన్ వాళ్ళు ఉన్నారు సార్.
ఎవరు శానిటరీ హెడ్ని పిలవండి.
ప్రవీణ్ శానిటరీ
ఆడవాళ్ళు పోవడానికి కూడా లేదు. అది ఒకటి, అది ఆరు అటు నుంచి అటు
ఎక్కడ ఎక్కడ ఏ బాత్రూమ్ పిలవండి, వాళ్ళని పిలవండి ఒకసారి. ఆ శానిటరీ వాడు పిలవండి,
అటు సైడ్ కూడా ఉన్నాయి రూమ్.
శానిటరీ హెడ్ని పిలువు,
ఏమా
ఉన్నారు సార్ మన పక్కనే
శానిటరీ హెడ్స్ని పిలువు. నువ్వు మాట్లాడావు కదమ్మా, వేరే వాళ్ళని మాట్లాడి. నేను మళ్ళీ మళ్ళీ మనూరేగా, నేను బుర్రిపాలెం వచ్చినప్పుడు కలుద్దులే.
క్లీనింగ్ కూడా లేవు బాత్రూమ్లలో పోవడానికి కూడా.
శానిటరీ ఎట్లా మీరు శానిటరీ క్లీనింగ్ కరెక్ట్గా చేస్తున్నారా? మరి ఎందుకు కంప్లైంట్ చేస్తున్నారు? అందరూ అదే కంప్లైంట్ చేస్తున్నారు. శానిటరీ చెప్తున్నారు.
మనము
చెప్పమ్మా, చెప్పు, ఏం బాధలేదు, చెప్పు, నేను చెప్పు,
అయ్యా బాత్రూమ్లో ఆడ తినగా నీళ్ళు కూడా సరిగ్గా లేవు. లేడీస్ కూడా ఇబ్బంది పడుతున్నారు.
సార్ ఈ షింకులు ఇవన్నీ
అదొకటి శుభ్రత,
వీళ్ళ
చెప్పనండి. ఏంటి ఏంటి ప్రాబ్లం?
షింక్ ఉంది కదా సార్, సీట్లు పగిలిపోయి
అదొకటి వాటర్ కూడా సరిగ్గా లేవండి ఆ బాత్రూమ్లలో కూడా. రాతకున్నాయి ఆ మూడు బాత్రూమ్లు అటు మానసిక వాటి నుంచి.
వాటర్ అంటే ఎట్లా, ఏంటి వాటర్,
మనకి వాటర్ ప్రాబ్లం కూడా ఉంది సార్. మనకి మన మున్సిపాలిటీ వాటర్ బాత్రూమ్స్ మన పైకి వాటికి రావటం కూడా కొద్దిగా ఇది ఇబ్బందిగా ఉండటం వల్ల అప్పుడు కూడా కొద్దిగా మనకి ప్రాబ్లంగా ఉంటుంది సార్.
ఏం వాటర్ ప్రాబ్లం?
మనకి సరిపోయినంత వాటర్ రావట్లేదు సార్.
కరెక్టే. రాకపోతే ట్యాంకర్ పెట్టుకోవచ్చు కదమ్మా, చిన్నది ఏదన్నా పెట్టుకుని.
మన ట్యాంక్ పంపిస్తున్నారు సార్, సార్ కూడా. కాకపోతే అందరికి ఎక్కువ పేషెంట్ల వల్ల మనకి వాటర్ సరిపోవట్లేదు సార్.
వాటర్ ప్రాబ్లం ఏం లేదు.
ఎంత కావాలి, ఎంత
అబ్బాయి అడుగుతున్న దానికి మీరు క్లియర్ గా అది టాయిలెట్
అంటే రెండు మూడు ఒకటి, మీరు ఒకటి ఎక్స్ట్రా వాటర్ ట్యాంకర్స్ పెట్టండి.
సార్?
ఆ రెండు సింటెక్స్ ట్యాంక్స్ ఎంత అవుతాయి? ఆ పక్కన ఒకటి కొనేసి పెడితే
అయ్యా అసలు అది తినగా నీళ్ళు కూడా సరిగ్గా లేవండి,
అదే
అది బాత్రూమ్లు క్లీన్, అది ఆ కమోడ్స్ అవి మార్చడానికి ఎంత ఖర్చు అవుతుంది?
చండాలంగా.
అంటే అది మెయింటెనెన్స్ బడ్జెట్ అడిగాం సార్, డిఎంఈ అది ఇవ్వలేదు సార్. అది
ఎంత అవుతుంది ఖర్చు? ఎంత మొత్తం ఎంత ఉంది?
మనకి ఇప్పుడు ఎమర్జెన్సీ 50 lakhs 4.5 crores పెట్టున్నాం సార్ మనం రాగా నేను. అది ఎంతవరకు ఈ 50 lakhs కూడా అవ్వలేదు సార్. మనకి రైన్స్ రావడం వల్ల అన్ని చోట్ల పెచ్చులు పడిపోయింది సార్. టాయిలెట్స్ బాగా అంటే ఎక్కువ యూసేజ్ కాబట్టి వెంటనే పాడైపోతుంటాయి సార్. ఎవరో పగలగొట్టడం జరుగుతున్నాయి అన్నిటికీ అంతే సార్.
50 లక్షల టాయిలెట్స్ అన్నిటికీ 50 లక్షలు కావాలి.
ఎస్ సార్, అది పెట్టుంది సార్ డిఎంఈ గారి దగ్గర.
టోటల్ గా మినిమం ఇప్పుడు ఉన్నటువంటి నీడ్ 4.5 కోట్లు మంత్రి గారికి ఇచ్చాము.
మీరు 4.5 కోట్లు పెట్టున్నాం సార్.
కరెక్టేనమ్మా.
50 lakhs అర్జిస్తే ఏమంటే ఇట్లాంటివి కూడా చేయించుకోవచ్చు సార్.
4 అంటే అర్జెంట్ ఇట్లాంటి
మరి అవన్నీ ఆగిపోయాయి సార్ పనులు. ఈ 50 lakhs ఇస్తే కొంతవరకు ఈ టాయిలెట్స్ అన్ని నీట్గా వచ్చేస్తాయి సార్ మనకి.
50 లక్షలు.
50 లక్షలే సార్. ఆల్రెడీ ఫైల్ ఉంది
మీరు అసలు అట్లా కాదు, డైరెక్ట్ గా అట్లా కాకుండా మీకు నీడ్ ఏంటో ఒకసారి అసెస్ చేసుకోండి, చేసి ఇవ్వండి చెప్తాను.
పెట్టిచ్చాం సార్. 4.5 crores 4.5 crores
రూప్ కుమార్,
ఎవరో మాట్లాడదు.
డిఎంఈ గారి దగ్గరే ఉంది సార్ ఫైల్. మీకు కూడా సబ్మిట్ చేసాం సార్ ఫైల్.
ఇప్పుడు వీళ్ళు 4.5 కోట్లు మొత్తానికి కలిపి వర్కులు పెట్టారంట.
రండి సార్. అసలు అద్భుతంగా వస్తుంది సార్ హాస్పిటల్ అంతా.
అందులో 50 లక్షలు ప్రయారిటైజ్ చేసుకుని ఒక 50 లక్షలు బాత్రూమ్లు ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఒక 50 లక్షల వరకు సెగ్మెంట్ చేసి అది డిఎంఈలో నువ్వు ఫాలో అప్ చేసి నాకు కూడా ఒకసారి నేను మాట్లాడతాను.
అర్జెంట్ అయితే
ఒక 50 లక్షలు అన్నా ఇస్తే మెయిన్ మెయిన్ అన్నా అవుతాయి.
ఎస్ ఎస్
ఎంతో కొంత 50 కాకపోతే 25 ఇస్తే కొన్నన్నా బాత్రూమ్లు ఇంపార్టెంట్ ఏరియాల వరకు అన్న.
ఎస్
యాక్చువల్లీ ఫ్యూచర్ లో యూజిటీ కూడా పెట్టుకోవాలి సార్. అయితే
అది ఓకేనమ్మా.
వితిన్ క్యాంపస్
ఇప్పుడు వీళ్ళు వచ్చిన వాళ్ళకి మరీ వీళ్ళందరూ అటెండెన్స్ బాత్రూమ్లకి ఎక్కడికి వెళ్తారు వీళ్ళంతా? అన్ని చేయకపోయినా భోజనం అంటే ఇటు ఒకటి బయటకు పోతారు, బాత్రూమ్లకి ఎక్కడికి పోతారు వీళ్ళు?
Yes sir.
నేనే మిగిలిన అన్ని ఒక ఎత్తు అయితే అది ఒక్కటన్నా బాత్రూమ్లు ఒక్కటి బయటికి వెళ్ళలేంది కదా, అది ఆపుకోలేంది, బయటికి వెళ్ళలేంది, అందుకని అది
ఓకే. వీళ్ళకి ఒక్కోడు. ఎస్ సార్. అవును, బయట
ఇక్కడేమో బాత్రూమ్స్ తక్కువ సార్, బాత్రూమ్స్ తక్కువ, మనుషులు ఎక్కువ సార్.
చేయి అది.
దానివల్ల మనకి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది.
ఇబ్బంది ఉంటుందమ్మా, ఇబ్బంది అందరికీ ఇబ్బంది. కానీ మీరు ఒకటికి రెండు సార్లు 100 పనుల్లో ఏది ముఖ్యమైనది కూర్చొని
మేము మనుషులు అక్కడే ఉంటున్నారు సార్, అక్కడే మనుషులు ఉంటారు సార్. అక్కడే మనిషి బాత్రూమ్ రాగానే మళ్ళీ క్లీన్ చేస్తూనే ఉంటారు.
అంటే నీళ్ళకి ఎంత అవుతుంది చెప్పు 2 ట్యాంకర్లు పెట్టుకోవడానికి.
నీళ్ళు దాదాపు ప్రాబ్లం ఉంటుంది సార్. లేకపోతే మనం అన్ని తులసి రామచంద్ర గారు పంపిస్తే ట్యాంకర్స్ పంపిస్తున్నారు సార్, ప్రాబ్లం లేదు సార్.
మరి నీళ్లు లేకుండా ఆ బాత్ అవి చేసుకోవటం ముందు ఒక 40-50 లక్షలు పెట్టి ఇటు వరకు మాకు అర్జెంట్ అంటే అవి ఇస్తారు, అంతవరకు చేయించండి ఫస్ట్ వాళ్ళకి.
మ్యాక్సిమం ఎక్కడ అవి చూస్తున్నాం. 50 lakhs పెట్టాం సార్, అది కూడా ఇవ్వలేదు సార్ దాదాపు 2 months నుంచి. అట్లాగే.
మళ్ళీ నేను వస్తాను ఒక 2 నెలల్లో, నెల 2 నెలలు ఏదో ఒక రోజు.